రుచికే కాదు, జీడిపప్పు మన ఆరోగ్యకర ప్రయోజనాలు కూడా అందజేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి మనకు ఎంతగానో మేలు చేస్తాయి. శరీరానికి సంపూర్ణ పోషకాహారాన్ని ఇవి అందిస్తాయి. ఈ క్రమంలోనే రోజు గుప్పెడు జీడిపప్పు తింటే మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. జీడిపప్పులో ప్రొయాంతోసయనిడిన్స్ అనబడే ఓ రకమైన ఫ్లేవనాల్స్ ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి, ట్యూమర్ల పెరుగుదలను అడ్డుకుంటాయి. దీంతో క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవచ్చు. జీడిపప్పులో ఒలియిక్ యాసిడ్ ఉంటుంది. ఇది గుండెకు ఎంతగానో మేలు చేస్తుంది. హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ రాకుండా ఉంటాయి. బీపీ కంట్రోల్ అవుతుంది. జీడిపప్పులో ఉండే కాపర్, కాల్షియం, మెగ్నీషియంలు శిరోజాలు, ఎముకలు, దంతాలకు ఎంతగానో అవసరం. వీటి వల్ల శిరోజాలు ఒత్తుగా, దృఢంగా పెరుగుతాయి. ఎముకలు, దంతాలు దృఢంగా మారతాయి. నాడి మండల వ్యవస్థను బలోపేతం చేసే ఔషధ గుణాలు జీడిపప్పులో ఉన్నాయి. ఇందులో ఉండే మెగ్నీషియం కండరాలకు ఉత్తేజాన్ని ఇస్తుంది. దీంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుంది. చక్కగా నిద్రపడుతుంది. జీడిపప్పును రోజు తినడం వల్ల